నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Bapatla జిల్లా చీరాల విద్యుత్ శాఖ డిఈ కార్యాలయం వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కరణం వెంకటేష్ బాబు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని కోరుతూ ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరున్నర నెలలు గడిచింది. విద్యుత్ ఛార్జీలను పెంచి ప్రజలపై అధిక భారాన్ని మోపింది. ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా అన్ని పథకాలు అమలు చేయాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించే వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో chairman Janjanam Srinivasarao, vice chairman Bonigala Jaison Babu, పలువురు కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వద్దన్న మీరు ఫోటో ఇచ్చేస్తున్నా మేము గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, అదేవిధంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా తరపున మేము కూడా పై అధికారులు అందరికి కూడా చీరాల ప్రజల తరపున, చీరాల నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరి తరపున పార్టీలకు అతీతంగా అందరూ కూడా కొంత ఇబ్బందికర పరిస్థితుల్లో అని చెప్పి అందరూ కూడా అడుగుతూ ఉన్నారు. కాబట్టి మా విన్నపం ఏంటంటే వాళ్ళు పై అధికారులకు కానివ్వండి, గవర్నమెంట్ కానీ మా ద్వారా వారు కూడా తెలియజేసి ప్రజలకి భారం పడకుండా చూస్తారనేది మా ఆకాంక్ష. తప్పకుండా అధికారులందరూ కూడా సహకరిస్తా సహకరిస్తారని చెప్పి ఆశిస్తాము.
ఈ విషయాన్ని ఉన్నతాధికారులు తెలియజేయాలి.
రాష్ట్ర వ్యాప్తంగా రెండుసార్లు ఆరు నెలల్లోనే విద్యుత్ బకాయిలు పెంచడం జరిగింది సార్. దానివల్ల రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇబ్బంది.
జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా విద్యుత్ వినియోగంపై ప్రజల మీద భారం పడకుండా ఎప్పుడు కూడా ఇబ్బంది ఉండదని చెప్పి కూటమి ప్రభుత్వం ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. అలానే గత ఏడు నెలలుగా, ఆరున్నర నుంచి ఏడు నెలలుగా ఏ పరిపాలన ఏ విధంగా ఉందో పరిపాలన గురించి నేను కమెంట్ చేయదలుచుకోలేదు. తప్పకుండా వాళ్ళు ఏదైతే హామీ ఇచ్చున్నారో ప్రజల మీద భారం పడకుండా చూస్తామని ఆ హామీ నెరవేర్చేటట్టు వాళ్ళ బాధ్యతగా వాళ్ళు ఉండాలనేది మేము కోరుతా ఉన్నాం. దానికి సంబంధించిన వినతి పత్రం కూడా మేము అధికారులకు ఇవ్వడం జరిగింది. వారు కూడా తప్పకుండా పై స్థాయి నాయకులకి, అధికారులకి గవర్నమెంట్ ద్వారా వాళ్ళు కూడా తె తెలియజేస్తామని చెప్పున్నారు.
చెప్పండి, మాట్లాడుతున్నారా?
దయచేసి మీడియా సోదరుల ద్వారా కూడా బహుశా మీ అందరు కూడా విద్యుత్ వినియోగం ఉన్నట్టు మీ ఇంట్లో కూడా ఉందా అందరూ ఉందని చెప్తున్నారు, మీరు అందరూ తలూపుతున్నారు కాబట్టి మీ పైన కూడా భారం పడకూడదు అనేది మాకు ఆ కోరిక. అందుకే మీ అందరి కోసం నేను వెళ్తా ఉన్నాను. దయచేసి మీ ద్వారా, మీడియా ద్వారా అందరికి కూడా తెలియజేయండి. తప్పకుండా పేద ప్రజలకి వారి మీద భారం పడకుండా చూడే బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను కానీ మా నాయకులందరూ కూడా రావడం జరిగింది. తప్పకుండా వాటి మీద దృష్టి పెట్టి పేద ప్రజలకు ఇబ్బంది లేకుండా గురి చేస్తాం, ఇబ్బంది గురి చేయకుండా ఉంటారనేది మేమందరం కూడా ఆశిస్తూ ఉన్నాం. ఇంకా ఇదే విధంగా ఇంకా తీవ్రం చేస్తే తప్పకుండా మేము కూడా ఇంకా రాబోయే కాలంలో మా ఆందోళన కూడా తీవ్రం చేస్తామని చెప్పి మేము అందరం కూడా అందరికి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ
ఎస్సీ ఎస్టీలకి రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తామని ఇంతవరకు అమలు చేయలేదు.
ఇప్పుడు ఒకటి చెప్తే నేను చాలా చెప్పాల్సి వస్తుంది. అవన్నీ కూడా మా సోదరులందరూ కూడా చెప్తూ ఉన్నారు. రెండోది అనేక సందర్భాల్లో కొన్ని మాట్లాడాల్సి ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలు నెరవేర్చాలని చెప్పి ప్రజ నేను అధికార పక్షంలో ఉన్నప్పుడు ప్రజల పట్ల ప్రజల పక్షాన ఎప్పుడూ నిలబడ్డాం. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చీరాల ప్రాంతంలో ప్రశాంతమైన వాతావరణం కొనసాగించాలని మా వంతు కృషిగా మేము సహకరిస్తామని కూడా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందు కూడా తెలియజేశాను. ఈరోజు మా చైర్మన్ గారు ఉన్నారు. వారి పుర మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా ఉందో కొంతవరకు వారు కూడా వారి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తప్పకుండా చీరాల ప్రాంతం అభివృద్ధి చెందాలనేది మా అందరి ఆకాంక్ష. పార్టీలు ఇవన్నీ కూడా పక్కన పెట్టి చీరాల ప్రజలు ప్రశాంతంగా అంటే ఏ విధంగా చేయాలా, చీరాల ప్రజల పట్ల ఏ విధంగా మనం సానుకూలంగా ఉండాలా, ఈ రోజున్న మంచి వాతావరణాన్ని చెడగొట్టుకుని ఏ విధంగా ముందుకు సాగాలా అనేది అందరూ కూడా ఆలోచన. తప్పకుండా మీ అందరం కూడా పేద ప్రజల పక్షాన, చీరాల ప్రజల పక్షాన, మీ అందరి పక్షాన మీ అందరం కూడా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటే ఈ కార్యక్రమానికి మీ అందరూ కూడా వచ్చినందుకు మా మీడియా సోదరులందరూ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
వర్ధిల్లాలి వెంకటేష్ బాబు గారు.
ప్రజల పక్షాన మేము పోరాడుతూ ఉంటాం. ప్రజల పట్ల ఎప్పుడు ఇబ్బంది ఉన్నా సరే మేమందరం వాడికి ఎప్పుడు కూడా ప్రజల పట్ల మీ అందరం కూడా తోడుగా ఉంటామని చెప్పి మరోసారి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా అన్ని హామీలు కూడా నెరవేరుస్తారని చెప్పేసి మేమందరం కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. ఎందుకంటే చాలా చెప్పున్నారు ఎలక్షన్ టైంలో, సరే అవన్నీ కూడా ప్రజలు కూడా విశ్వసించారు. అన్ని దగ్గర కూడా నూట